Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ పివి రావు గారు ఉన్నారు. డాక్టర్ పివి రావు గారు నిమ్స్లో చాలా ఏళ్ల పాటు డయాబెటీస్ మీద రీసెర్చ్ చేశారు. అట్లాగే అక్కడ డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రామదేవరావు హాస్పిటల్లో కూడా పనిచేశారు. ప్రస్తుతం పంజాగుట్టలో రీసెర్చ్ చేస్తున్నారు డయాబెటీస్ అండ్ ఎండోక్రైనాలజీ విభాగంలో. Sir, welcome to 3TV sir.
నమస్తే.
AIG వాళ్ళు ఈ మధ్య కంటే చాలా కాలంగా వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు, మీరు క్లోజ్గా కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ రీసెంట్గా gut bacteria మీద బాగా వాళ్ళు ఎంఫసిస్ చేస్తున్నారు. ఈ వీటిల్లో వచ్చిన మార్పులు అంటే గట్ బ్యాక్టీరియాకు సంబంధించిన రీసెర్చ్ డయాబెటీస్కి ఏమైనా మనకు లింక్ ఉందా సార్?
అది కూడా డయాబెటీస్తోనే మొదలైంది. ఆ పరిశోధనలు కూడా డయాబెటీస్.
ఓకే, రీసెర్చ్ అవును అవును
ఇప్పుడు డయాబెటీస్ అనేది ఏంటంటే నెమ్మదిగా అసలు గ్లూకోజ్ని తగ్గించటం అనేదాన్ని పక్కన పెట్టేసి అసలు డయాబెటీస్లో వచ్చేటువంటి రాబోయే సంవత్సరాల్లో వచ్చేటువంటి గుండె జబ్బులు, మూత్రపిండాల జబ్బులు, కళ్ళ జబ్బులు, ఈ నరాలకు సంబంధించిన జబ్బులు ఇవి రాకుండా ఉండటానికి వాళ్ళు మందులు ఇస్తున్నాం అనమాట.
మారుతుంది.
హార్ట్ ఫెయిల్యూరు, గుండె జబ్బులు, గుండె ఫెయిల్యూర్ అనేది వాళ్ళు ఎక్కువ అవుతుంది.
అవును, యా.
అందుకని షుగర్ తగ్గటం అనేది పక్కన పెట్టేశారు. షుగర్ తగ్గిందే తగ్గకపోయినా కూడా ఈ సమస్యలు రాకుండా ఉండాలని వాటిల్లో రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు.
ఓకే సార్.
అందులో ఇప్పుడు ఈ జిఎల్పీలు, ఈ మోనో అగనిస్టులు, డ్యూయల్ అగనిస్టులు, ట్రిపుల్ అగనిస్ట్. ఇప్పుడు మోనో అగనిస్ట్ అంటే 1G, ఇప్పుడు కొత్తగా వచ్చిన మందులు 2G అంటాం.
Okay okay
3G కూడా మనం పరిశోధనలో ఉంది ఆల్రెడీ, హైదరాబాద్లో మనం అందరం వాడుతున్నాం.
sir.
ఈ 3G అంటాం. ఇలాగా ఈ మందులతో పాటు ఈ gut microbiome అనేది వాళ్ళు చాలా విశేషంగా బయటకు వచ్చింది.
Sir,
అంటే ఈ gut microbiome అనేది తెలుసు అందరికీ, మనకు దాదాపు 20-30 ఏళ్ళుగా తెలుసు, కానీ ఎక్కువగా పరిశోధనలు జరగలేదు.
అవును
ఈ మధ్య ఏంటంటే కొత్త కొత్త ఈ మాస్ స్పెక్ట్రోమెట్రీలు, ప్రోటీన్ బాగా కెమిస్ట్రీ బాగా డెవలప్ అయింది కాబట్టి ఆ కడుపులో ఏముంటాయి, బ్యాక్టీరియాలు, వైరస్లు, ఫంగస్లు అన్నీ ఉంటాయి కడుపులో.
సార్. మీరు అన్నారు ఇందాక 2 కిలోల పై నుంచి ఇక్కడ దాకా 2 కిలోల బ్యాక్టీరియా.
మొత్తం దాదాపు 2-3 కిలోల బరువు ఉన్నటువంటి సూక్ష్మ కణాలు, సూక్ష్మ కణాలు అంటే సూక్ష్మ జీవులు మన శరీరంలో ఉండి అవి కూడా ఒక రకంగా పరాన్న జీవులు అనే చెప్పుకోవాలి.
ఓకే, జీవులు. యా.
అవన్నీ కూడా మనకి ఉపయోగంగా ఉండేవి కూడా ఉంటాయి అన్నమాట. అంటే దాదాపు సగానికి పైగా ఆ పరాన్న జీవులు ఏదైతే సూక్ష్మజీవులు మన శరీరంలో ఉన్నాయో వాటి వలన మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి.
ఓకే,
ముఖ్యంగా ఇప్పుడు జీర్ణశక్తికి సంబంధించి ఇప్పుడు ఈ కడుపు నొప్పులు, వాంతులు, లూజ్ మోషన్లు, జీఈఆర్డీలు కూడా ఎక్కువ అవుతున్నాయి కదా.
అవును అవును
ఇవన్నీ మనం తిన్న ఆహారం ఒక గంట 2 గంటలు పోయిన తర్వాత మళ్ళీ పైకి చిన్న పిల్లల్లోంచి పైకి రావడం, GERD అంటాం కదా, రిఫ్లక్స్ డిసీజులు, ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి.
సార్. అవును. అవును. అవును.
ఎక్కువ అవడానికి కారణం ఏంటంటే మన ఆహార పద్ధతులు అన్నీ మారిపోయినా అన్నీ కూడా ఇందాక నేను చెప్పినట్టు కారం, ఉప్పు, వేపుడు, పులుపు, మసాలా, వేపుళ్ళు అంటే 2 సార్లు వేయించడం, 2 సార్లు వేడి చేయటం, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును. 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 వేయించడం.
వీటి వలన మన ఆహార పద్ధతులు మారటం వలన ఈ సమస్యలు వస్తున్నాయి.
సార్. మారు.
ఈ సమస్యలన్నిటికీ మరో కొత్త కోణంలో పరిశోధనలు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఈ 2 కిలోల బరువు ఉన్నటువంటి సూక్ష్మజీవులు మన పొట్టలో, అంటే నోటి నుంచి మలద్వారం వరకు కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట.
Sir. Gut okay.
వీటిలో ఎన్నో రకాల మన శరీరంలో జీవక్రియకు ఉపయోగపడతాయి.
Okay.
అంటే Enzymes, మనం ఏదైతే ఎన్నో రకాల కొన్ని లక్షల ఎంజైమ్స్, అన్నీ ప్రోటీన్సే.
Yes sir. అవును. అవును. Yeah sir.
ఈ ప్రోటీన్స్ అన్నీ కూడా ప్రతి చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క రకం జీవక్రియ చేయాలి.
Activity.
అవి అవన్నిటిని నిర్వర్తించడానికి ఇవి చాలా ఉపయోగపడుతున్నాయి అన్నమాట.
Yeah sir.
ఈ microbiome అని చెప్పి ఇన్ జనరల్ చెప్తున్నాం, కానీ కోట్లలో ఉంటాయి అవన్నీ, 1 2 కాదు. మన ఇవాళ ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ అని మందులు వాడుతున్నాం, కానీ అందులో ఏంటంటే మనం ఒక 4, 5 ఈ సూక్ష్మ, ముఖ్యంగా లాక్టోబాసిల్లస్ అనేది బాగా వాడతాం.
Okay. వాడుతున్నాం. అవును.
అంటే మన పెరుగు తయారు చేసేటువంటి బ్యాక్టీరియా అన్నమాట.
అవును. పెరుగు. అవును.
ఇలాంటివి ఎక్కువ వాడతాం. ఇవి కాకుండా ఫంగల్ డయాస్టేజ్ అనే ఎంజైమ్స్ ఉంటాయి, అవి కూడా వాడుతున్నాం మనం.
ఓకే
ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రకంగా ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అని చెప్పుకుంటాం.
సార్.
ఈ తక్కువ మనం చేయగలిగిందంటే 5, 10 ఎంజైమ్, ఈ 10 ఎంజైమ్స్ కానీ లేదా 10 బ్యాక్టీరియాలు కానీ మనం కలపచ్చు.
ఓకే.
కానీ కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి బ్యాక్టీరియాల గురించి మనకి చాలా విషయాలు తెలుస్తున్నాయి, కానీ ప్రతిదాన్ని ఒక క్యాప్సూల్ రూపంలో కలుపుకొని వాడటం అనేది ఇంకా సాధ్యం కాలేదు.
ఓకే.
కాబట్టి ఆ కోణంలో చాలా పరిశోధనలు జరుగుతున్నాయి అన్నమాట.
మనం వాడే మందుల వల్ల కూడా డిస్ట్రాయ్ అవుతాయా సార్? ఏమైనా నాశనం అవుతాయా?
చాలా మందులు మనం వాడే మందుల్లో దాదాపు 90% పైగా బ్యాక్టీరియాని పాడు చేసే మందులే ఇవన్నీ.
బ్యాక్టీరియాని, మంచి బ్యాక్టీరియాని. Okay. Okay.
మనం వాడే మందులు ముఖ్యంగా నొప్పికి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అని చెప్పి కాళ్ళు లాగుతున్నాయని పెయిన్ కిల్లర్స్, తర్వాత ఏమో ఎక్కువగా యాంటీబయాటిక్స్.
రెగ్యులర్ పెయిన్ కిల్లర్స్ వాడుతున్నాం.
మనం ఇవాళ ప్రతి జబ్బుకి కూడా ఏదో రకం యాంటీబయాటిక్ కలుపుతున్నాం కదా.
ఓకే. ఓకే. అంటే అవును. వాడుతున్నాం సార్.
ముఖ్యంగా ఈ మధ్య డాక్సిసైక్లిన్, టెట్రాసైక్లిన్ ఇవన్నీ కూడా బాగా, అవన్నీ ఏంటంటే మొత్తం కడుపంతా క్లీన్ చేసేస్తాయి అన్నమాట.
ఓకే.
మొత్తం అది మంచి బ్యాక్టీరియానో చెడు బ్యాక్టీరియానో క్లీన్ చేసేస్తాయి.
ఓకే.
ఇలాంటి మందులు ఎక్కువగా వాడుతున్నాం. ఎన్నో రకాల సఫలోస్పోరిన్లు వచ్చాయి, ఎన్నో రకాల మందులు వచ్చాయి మనం, మైసిన్లు, రకరకాల మైసిన్లు.
ఓకే.
ఇవన్నీ వాడకపోతే ఏంటంటే మనకి వెంటనే మన ప్రాణ నష్టం జరుగుతుంది. అది కూడా ముఖ్యం. ఇప్పుడు ఈ మందులు వాడటం మూలాన gut microbiome పాడైపోతుంది అన్న విషయం కరెక్టే, కానీ వాడకపోతే వచ్చే నష్టాలు ఎక్కువ.
సార్. కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఏదైనా శరీరం అంతా చీము పట్టిపోయి శరీరంలో రక్తం అంతా చీము నడుస్తుంది, సెప్టిసీమియా వచ్చింది, ఇంకా 2-3 రోజుల కన్నా ఎక్కువ బతకరు మనిషి.
సార్.
అలాంటి మనుషులు కూడా ఇవాళ బతికిస్తున్నారు.
అవును. అవును.
ఇదివరకులాగా మనం సెప్టిసీమియా వచ్చి కార్డియాక్ షాక్లోకి వెళ్ళిపోయిన మనిషి చనిపోతాడని చెప్పడానికి ఏం లేదు.
అవును. ఓకే.
వాళ్ళు మళ్ళీ మనం ఏదో ఖర్చు ఎక్కువ అవుతుంది, కానీ మళ్ళీ వాళ్ళకి రకరకాల మందులు ఇచ్చి రకరకాల పరికరాలు వాడి బతికిస్తున్నాం.
ఓకే. ఓకే.
ఇవాళ అన్నీ అందుబాటులోకి వచ్చాయన్నమాట. కాబట్టి అలా చూసుకున్నట్లయితే వెంటనే ఉపయోగపడేటువంటి యాంటీబయాటిక్స్ని మనం తప్పు పట్టడానికి లేదు.
లేదా
కానీ ఈ యాంటీబయాటిక్స్ అనవసరంగా వాడినట్లయితే, లేదా వాడాల్సిన సమయం కన్నా ఎక్కువ రోజులు వాడినట్లయితే, మరీ 2 నెలల పాటు 3 నెలల పాటు ఒకటే రకం మందు వాడినట్లయితే, అంటే అది కూడా వాడాల్సి రావచ్చు.
వాడకూడదు. ఓకే. ఓకే.
యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఆ మూత్రాశయంలో ఉన్నటువంటి సమస్యలకి వాడాల్సి ఉంటుంది. కొన్ని 15 రోజులు నెల రోజులు వాడాలి.
ఎస్.
కాబట్టి అలా డాక్టర్లు చెప్పినట్లయితే వాడుకోవచ్చు. డాక్టర్ల సలహా లేకుండా మనమే సొంతంగా యాంటీబయాటిక్స్ వాడటం ఇలాంటివన్నీ చేయటం వలన ఈ కడుపులో ఉన్నటువంటి gut microbiome మొత్తం పాడైపోతుంది.
ఓకే.
పాడైపోవటం కాకుండా అక్కడ మరో విచిత్రం ఉంది. మనం వాడేటువంటి మందుల వలన మంచి బ్యాక్టీరియా చనిపోయి చెడు బ్యాక్టీరియా పెరుగుతుంది, అది కూడా ఉంది. అది కొత్త రకం సమస్య అన్నమాట. మొత్తం బ్యాక్టీరియా అంతా పాడైపోకుండా మంచి బ్యాక్టీరియా ఏదైతే మనకు అవసరం అదే చనిపోతుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా కొత్త విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇక రాబోయే కాలంలో ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు మనం వండర్ డ్రగ్స్ అని చెప్పుకుంటున్నాం, ఇలా కొత్త రకం వండర్ డ్రగ్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఆ వండర్ డ్రగ్స్తో ఏంటంటే మనకు ఉపయోగం ఏంటంటే సమస్యలు ఏమి ఉండవు. ఇప్పుడు ఈ కొత్త మందులు ఈ 2Gలు, 3G, 1G అన్నీ మాట్లాడుకుంటున్నాం.
ఓకే.
ఇప్పుడు టిర్జెపటైడ్లు, లేదంటే కడుపు నొప్పులు, వాంతులు, లూజ్ మోషన్లు, కాన్స్టిపేషన్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందరికీ ఒక 30% మంది మానేస్తారు, కంటిన్యూ చేయలేరు ఆ మందు.
ఓకే. చేయలేరు. అవును.
ఓ 60-70% మంది వాడతారు అన్నమాట. ఇది మొత్తం ప్రపంచం అంతా తెలిసిన విషయం.
ఓకే.
మన దేశంలో కాదు, మిగతా దేశంలో కూడా ఇదే సమస్య ఉంది.
ఓకే.
నా ఉద్దేశం మన దేశంలో ఇంకా ఎక్కువ మంది మానేస్తారు దీన్ని. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి ఆహారం ప్రపంచంలోని ఏ దేశంలోనూ వాడనంత కారం, అంత ఉప్పు మనం వాడతాం అన్నమాట. పులుపు కానీ వేపుళ్ళు కానీ మన ప్రపంచంలో ఏ దేశంలోనూ మనం చేసినటువంటి ఆహార పద్ధతులు ఉండవు.
ఓకే.
కాబట్టి మసాలాలు అయితే ప్రపంచం మొత్తానికి మనమే గొప్ప అనమాట. మన దేశంలో వాడిన మసాలాలు ప్రపంచంలో ఏ దేశంలోనూ, ఏ జాతిలోనూ, ఏ మతంలోనూ, ఏ సంస్కృతిలో లేవు. మసాలాల కోసమే కదా ప్రపంచంలో అన్ని జాతుల వాళ్ళు మన దేశానికి వచ్చారు.
<laughs> Yes sir.
మసాలాల కోసం వచ్చారన్నమాట. అన్ని దేశాల నుంచి, అన్ని ఖండాల నుంచి మన దేశానికి వచ్చింది మసాలాల కోసమే.
ఓకే.
కాబట్టి మనం వాడినటువంటి ఆహార పదార్థాలు ఎవరూ వాడరు కాబట్టి మనకి ఎక్కువ సమస్యలు ఉంటాయని మా ఉద్దేశం.
అవును.
ఇటువంటి సమస్యలు ఏమీ లేకుండా సుఖంగా మందులతో డయాబెటీస్ని తగ్గించుకునేటువంటి అవకాశం గట్ microbiome తో ఉంది.
కూడా ఓకే.
దాని గురించిన పరిశోధనలు విశేషంగా మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ ఇక్కడ కూడా బాగా జరుగుతున్నాయి వాటి గురించి పరిశోధనలు. కాబట్టి రాబోయే కాలంలో గట్ microbiome ని పెంపొందించడానికి ఇప్పుడు ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ లాంటి ఇంకో మరో కోణంలో కూడా ఎక్కువ ఉత్పత్తి చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి మందులు వస్తాయి.
Okay sir. ఓకే.
వచ్చినప్పుడు ఏమవుతుందంటే సమస్యలు ఏముండవు. ఇప్పుడు మేము ఎందో చెప్పుకున్నట్టు ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా డయాబెటీస్ని కూడా తగ్గించుకు ఈ మందులతో మరొక ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏంటంటే ఈ మందులు అనేవి డయాబెటీస్ ఒక్కటే తగ్గిస్తాయని కాదు, ఈ మంచి బ్యాక్టీరియా అనేది డయాబెటీస్ కోసమే కాదు, బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తాయి, క్యాన్సర్లు తగ్గిస్తాయి.
Side effects లాంటివి ఏమన్నా? ఓకే. ఓహ్! ఓకే.
ఈ మంచి బ్యాక్టీరియాలు క్యాన్సర్ రాకుండా నివారిస్తాయి.
ఏజింగ్ ప్రాసెస్, తొందరగా వయసు వచ్చేసి తొందరగా మొహం అంతా ముడతలు పడిపోయి తల అంతా నెరిసిపోయేలా ఉంటా అలా జరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది మన భారతదేశంలో.
పైబడగానే. ఓకే.
యాంటీ ఏజింగు, క్యాన్సర్ రాకుండాను, డయాబెటీస్ రాకుండాను, అలాగా ఈ gut microbiome అనేది ఒక రకమైనటువంటి యూనివర్సల్ కవర్ అనమాట. అది ఒక్క డయాబెటీస్ కనే కాదు, కానీ పరిశోధనలన్నీ కూడా డయాబెటీస్ రూపంలో, డయాబెటీస్ కోణంలోనూ జరుగుతున్నాయి.
Okay. Okay. Okay.
ఎందుకంటే డయాబెటీస్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మన భారతదేశంలో. కాబట్టి ఈ మందులు ఇప్పుడు వచ్చిన మందులు కూడా ఈ 1G, 2G, 3G, గ్లిఫ్లోజన్లను అంతకు ఇవన్నీ కూడా డయాబెటీస్ కోసం తయారు చేసిన మందులే. కానీ వాళ్ళు వాటిని రీపర్పసింగ్ చేసేసారు అనమాట.
Okay.
అంటే డయాబెటీస్ లేని వాళ్ళకి కూడా ఉపయోగపడేదట్టు.
వాడడం.
ఇప్పుడు మా డయాబెటీస్ మందులు ఏదైతే గ్లిఫ్లోజిన్ అని మనం తయారు చేసుకున్నామో అవి వాళ్ళ గుండె జబ్బులకి ఎక్కువ వాడుతున్నారు, మూత్రపిండాల జబ్బులకి ఎక్కువ వాడుతున్నారు.
Okay sir. Okay. Okay.
అంటే కిడ్నీ ఫెయిల్యూర్, హార్ట్ ఫెయిల్యూర్లో డయాబెటీస్ వాళ్ళకి ఇచ్చే మందులు వాటికి ఎక్కువ వాడుతున్నారు.
Okay.
అలాగే ఇప్పుడు చూడండి, ఈ మందులన్నీ కూడా బరువు తగ్గించడానికి మన దేశంలో తప్ప మిగతా అన్ని దేశాల్లో బరువు తగ్గించడానికి కూడా దానికి ఆమోదం జరిగిందనమాట.
Okay.
Diabetes లేని వాళ్ళు బరువు తగ్గడానికి.
ఓకే.
ఇలాగ రాబోయే కాలంలో ఈ గట్ microbiome కి మన డయాబెటీస్ తగ్గించుకోవడానికి మందులు వస్తాయి. వచ్చినప్పుడు ఇక వాటితో పాటు
వాటిని మందులే అనాలా సార్, సప్లిమెంట్స్ అనొచ్చా?
పేరు రూపంలో ఇక మనం చెప్పలేం, ప్రోబయాటిక్స్ అంటాం వాటిని, డ్రగ్స్ అనం.
Okay. <chuckles> Okay. Okay sir. Drugs, probiotics.
బయాటిక్స్కి తెలుగు రూపంలో ఎలా చెప్పాలి, బయాటిక్స్ అన్నారు, ప్రోబయాటిక్స్ మందులు అవన్నీ.
Okay. సరే. ఓకే.
అంతే, మందులు అంటే రసాయన మందులు కాదు, బ్యాక్టీరియా, ఎంజైమ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట దాంట్లో.
పెంచే మందులు. ఓకే.
ఇవన్నీ వాడినట్లయితే మనకి డయాబెటీస్తో పాటుగా మిగతా అన్ని ఉపయోగాలు ఉంటాయి. అంటే యూనివర్సల్ కవర్ అనమాట.
ఓకే
అన్ని రకాల క్యాన్సర్ రాకుండా ఉండడం, వాళ్ళ క్యాన్సర్లు ఎక్కువ అవుతున్నాయి, డయాబెటీస్ కన్నా కూడా క్యాన్సర్లు ఎక్కువ అవుతున్నాయి.
సార్.
కాబట్టి క్యాన్సర్ కూడా రాకుండా నివారించడానికి వీటన్నిటికి కూడా ఇక రాబోయే కాలంలో gut microbiome. ఇప్పుడు మనల్ని పేషెంట్లు అడుగుతూ ఉంటారు, అయ్యా మీరు ఆ మందులు వచ్చే వరకు ఏదో ఒకటి చెప్పండి అంటే కొంచెం పెరుగు ఎక్కువ తినండి అంటారు. ఏదో నోటి మాటగా చెప్తాను, లాక్టోబాసిల్లస్ కాబట్టి.
సార్. అవును.
అది ఏ లాక్టోబాసిల్లస్, ఏ పెరుగు లాక్టోబాసిల్లస్, ఆవు పెరుగుదా గేదె పెరుగుదా ఇవన్నీ అడుగుతారు.
ఓకే. <chuckles>
అవన్నీ మనం అంత డీటెయిల్డ్గా చెప్పలేము.
Yes.
ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట ఈ విషయాలు.
Okay.
Lactobacillus అనేది మనకు తెలుసు. ఇంకా కొన్ని కొన్ని ఇవన్నీ మందుల రూపంలో దొరుకుతున్నాయి బయట, Capsules, Probiotic ఎంజైమ్స్ కూడా దొరుకుతున్నాయి.
Okay. Yeah! Yeah! Enzymes కూడా అంటున్నారు కదా సార్ వాటిని అంటున్నారు.
ఫంగల్ డయాస్టేజ్ మన భారతదేశంలో తయారు చేస్తారు, డయాస్టేజ్ అంటాం అనమాట. ఇవన్నీ కూడా జీర్ణశక్తిని పెంచేటువంటి మందులు, Pancreas మందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా తయారవుతాయి.
Okay. Okay.
కానీ రాబోయే కాలంలో డయాబెటీస్ వచ్చేటువంటి కొత్త మందులు అందరికీ అన్ని జబ్బులకి ఉపయోగపడతాయి.
Okay. Okay. Okay sir. Thank you so much sir.